ఆర్మూర్ బాలిక పాఠశాలలో పద్నాలుగు సంవత్సరాల నుండి ఏజెన్సీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాల నుండి ఎలాంటి ఎలిగేషన్ లేకుండా పిల్లలకు సర్వీసు సేవా దృక్పథంతో పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ అప్పులు తిప్పలైనా అప్పులు తెచ్చుకొని ఇవాళ ఏజెన్సీని నడిపిస్తూ ఉన్నారు. ఏడు నెలలు ఎనిమిది నెలలు వేతనాలు ఇవ్వకున్నా కార్మికులు అప్పులు చేసుకొని ఇవాళ నడిపిస్తూ ఉంటే, ఈ మధ్య కాలంలో వనజారెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు సంవత్సరం క్రితం వచ్చారు. పద్నాలుగు పదమూడు సంవత్సరాల నుంచి ఎలిగేషన్ లేనిది ఒక్క సంవత్సరంలో ఏ ఉద్దేశంతో ఎలిగేషన్ వచ్చింది అనేది నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా కార్మికులు ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ధోరణి మార్చుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే మార్ ఏదైతే బియ్యం ఉన్నాయో, గుడ్లు ఉన్నాయో, పప్పులు సరుకులు ఇవన్నీ సరఫరా చేయాల్సింది ప్రభుత్వం బాధ్యత, బియ్యం ఇవ్వాల్సింది బాధ్యత హెడ్ మాస్టర్. ఒకవేళ ఏజెన్సీ మీద చర్యలు చేసుకోవాలంటే ముందు హెడ్ మాస్టర్ పైన చర్య తీసుకోవాలి. ఇది ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఎంఈఓ గారికి తెలియదా అనేది నేను అడుగుతా ఉన్నాను. కావాలని పేరెంట్స్ కమిటీ లేకున్నా పేరెంట్స్ కమిటీ ఉందని చెప్పి మాయ మాటలు చెప్పి పేరెంట్స్ కమిటీ వాళ్ళకి తీసుకొని వచ్చి ఎలిగేషన్ పెట్టి బియ్యంలో ఏదైతే పురుగులు వచ్చినాయో అన్నంలో పురుగు వచ్చే విధంగా హెడ్ మాస్టర్ చేశారు. ఆ అన్నంలో పురుగు వచ్చింది కారణం కార్మికులు ఏజెన్సీ కాదు, హెడ్ మాస్టర్ మాత్రమే. ముందు హెడ్ మాస్టర్ గారి పైన చర్యలు తీసుకోవాలనేదే చెప్తా ఉన్నాను. చిన్న ఉద్యోగులు వెయ్యి రూపాయల జీతం, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పిల్లలకు సేవలు చేయరు, ఇక్కడ ఉన్న విద్యార్థులకు సేవలు చేస్తూ ఉన్నారు. ఇవాళ పప్పులు తెచ్చుకొని ఏదైతే ఇవాళ కూరగాయలు తెచ్చుకొని వంట చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ మీద మీ కక్ష, అలాంటి వాళ్ళ మీద కక్ష చేయొద్దు. మీరెక్కడ వాళ్ళెక్కడ, మీరు ఎనభై తొంభై లక్ష రూపాయల జీతగాలు, వాళ్ళు వెయ్యి రూపాయల జీతగాలు. వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలను పాల్పడుతున్న హెడ్ మాస్టర్ పైన ముందు చర్యలు తీసుకోవాలనేదే కార్మిక సంఘాలు, అనుబంధ సంఘాలు, వర్గ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఇవాళ ఇవాళ ఏదైతే జైల్లో గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక వ్యక్తికి జైల్లో ఖైదీకి అన్నం పెట్టాలంటే ఇరవై ఆరు రూపాయలు. ఇక్కడ నిజ నిజామాబాద్ జిల్లాలో రాష్ట్రం మొత్తం మధ్యాహ్నం భోజనం కార్మికులలో ఒక్క విద్యార్థి మెస్ ఛార్జీలు ఎంత? ఆరు రూపాయలు ముప్పై పైసలు, ఎనిమిది రూపాయలు ముప్పై పైసలు. ఈ రకంగా ఇస్తూ ఉంటే ఎనిమిది రూపాయలలో ఎట్లా భోజనం పెట్టాలి? కిలో పప్పు ఇచ్చి పావు కేజీ వండాలి అంటే కిలో పప్పు ఒడిచేది పావు కేజీ పప్పే ఒడవాలి అని చెప్తున్నారు. ఏ రకంగా భోజనం వడ్డీయాలి? బాధ్యత ఎవరిది? ఇది ప్రభుత్వంది. ప్రభుత్వం వైపు పోరాటం చేయాలి. నా ఆశ పెద్దది, నా ఆశ గొప్పది అని చెప్తున్నారు హెడ్ మాస్టర్. మీ ఆశ చాలా చెడ్డది, మీ ఆలోచన చాలా చెడ్డది. కార్మికుల పైన కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారు. వెంటనే మార్చుకోకుంటే ఏదైతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు ఉందో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అన్ని కార్మిక సంఘాలకు సహకారం తీసుకుంటాం. సిఐటి అనుబంధ సంఘాలకు కూడా సహకారం తీసుకుంటాం. ఏజెన్సీ మొత్తం చేస్తామనేది సిఐటియుగా కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం.